Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తగ్గేదేలే అంటూ పుష్ప సినిమాలో Allu Arjun చేసిన రచ్చ అంతా ఇంత కాదు. బన్నీ మేనరిజానికి యావత్ ప్రపంచం ఫిదా అయిపోయింది. కానీ బన్నీ మాత్రం ఓ విషయంలో తగ్గాల్సిందేనని చెప్పడం, అందుకు సంబంధించిన వీడియో వైరల్ అవడం ఆసక్తికరంగా మారింది. పుష్ప సినిమా చూసిన తర్వాత ఏ విషయమైనా సరే, ఎంతటి వారైనా సరే తగ్గేదే లేదని అంటున్నారు. పుష్ప టూలో అస్సలు తగ్గేదే లేదే అని అంటున్నాడు బన్నీ. ప్రస్తుతం Pushpa two షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఆగస్టు పదిహేనున రావాల్సిన Pushpa two డిసెంబర్ సిక్స్ కి పోస్ట్ పోన్ అయిపోయింది. కాబట్టి ఇప్పట్లో Pushpa two అప్డేట్స్ చాలా తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ సినిమాపై మాత్రం అంచనాలు గట్టిగా ఉన్నాయి. ముఖ్యంగా బాలీవుడ్ లో పుష్పరాజ్ కు యమ క్రేజ్ ఉంది. అందుకే ఈసారి అస్సలు తగ్గేదే లేదంటున్నాడు Allu Arjun. కానీ ఓ విషయంలో మాత్రం తగ్గాల్సిందేనని బన్నీ చెప్పడం విశేషం. తాజాగా అతడి కారును నడిపి సందడి చేశాడు Bunny. Cars with tracks edition లో భాగంగా స్పెషల్ రేస్ ట్రాక్ పై బ్లూ కలర్ ఆడి కారును డ్రైవ్ చేశాడు బన్నీ. ఈ సందర్భంగా తొలిసారి రేసింగ్ ట్రాక్ పై కారు నడిపిన ఎక్స్పీరియన్స్ అదిరిపోయిందని అన్నాడు బన్నీ. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో మీరు వంగి కారు లోపలికి వెళ్ళగలరా అని బన్నీని అక్కడున్న హోస్ట్ అడగ్గా, ఎందుకు ఏమైనా సమస్య ఉందా అని అన్నాడు బన్నీ. దీంతో పుష్ప మూవీలో తగ్గేదే లేదు అంటారుగా, అందుకే అలా అడిగానని హోస్ట్ చెప్పాడు. అప్పుడు బన్నీ తనదైన శైలిలో సమాధానం ఇచ్చాడు. అవును, నేను కూడా తగ్గగలను, అది నా భార్య ముందు అలవాటు పడ్డాను, వైఫ్ ముందు తగ్గాలి కదా అంటూ చెప్పుకొచ్చాడు. అంటే బన్నీ తన భార్య దగ్గర తగ్గాల్సిందే అన్నమాట. అన్నట్టు బన్నీ భార్య స్నేహారెడ్డి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటున్న సంగతి తెలిసిందే. హీరోయిన్లకు ఏమాత్రం తగ్గకుండా ఫోటోషూట్లు షేర్ చేస్తూ ఉంటుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.